Referee referee.
உண்டான காயமெங்கும் தன்னால மாறிப்போன மாயமென்ன பொன்மானே.
నీలాగు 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 అంకుల్ నీలాగు.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
రోపు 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 ఏ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. అంకుల్ అంకుల్ దేఖో దేఖో అంకుల్ అంకుల్ దేఖో దేఖో దేఖో.
ఆయన ఎదురుగా నిలబడి కత్తి రువ్వడానికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవడికి రా ధైర్యం ఉంది? ఆయన పులి.
ఏమైంది?
అంకుల్.
నువ్వు ఛార్జ్ నువ్వు? Fan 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 fan. Welcome back to Pareshan Babbu07. So ఈ రోజు ఏంటంటే మనం ఆడోళ్ళకి ఇంకా అంకుల్కి గొడవ పెట్టబోతున్నాం. బాక్సింగ్ చూసొచ్చు. బాబు స్టార్ట్ చేయరా? ఏదో చెప్పురా.
ఏంటి అంకుల్ బాక్సింగ్ వెళ్తే
Babbu వాడు అంకుల్ని ఫుల్ రెచ్చగొడుతున్నాడు. ఇక రెచ్చగొట్టి ఏమైతుందేమో చూడు. బాబు స్టార్ట్ చేయరా. Come on, start.
ఫసక్ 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 ఫసక్.
బెట్టారం.
అంకుల్ నేను ముఖం మీద కొడితే 500, ముఖం మీద కొడితే 500. రెడీ, 1 2 3 స్టార్ట్.
Referee referee.
నీళ్ళు ఆపి, అంకుల్ నీళ్ళు ఆపి. నీళ్ళు తాగితే జర. ఇప్పుడు ఏంటంటే ఇటు రారా బే, ఇటు రా, ఇటు రా.
నువ్వు రెఫరీ గంగనా?
నేను రెఫరీ అన్న. అంకుల్ 1 2 3 అన్నాక కొట్టాలి అంకుల్. ఇచ్చేసి 1.
అంకుల్కి మేకప్ ఏ ఫస్ట్.
ఏ మేకప్ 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 దాలో.
ఆ దవడకాయలు పెట్టు, ఒక బట్ట దగ్గర, బట్ట దగ్గర ఇద్దరు నోట్లలో పెట్టు.
బట్టలు పెడతారయ్యా.
మూతి వదలకుండా.
Right, 1 2 3 start.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
No cheating, not cheating.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
రూపు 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 ఏ నువ్వు ఇటు రా, నువ్వు ఇటు రా.
అంకుల్ పాయింట్లతో లీడ్లు ఉన్నాడు.
అంకుల్ దేఖో.
అంకుల్ ఓడిపించాలంటే నువ్వు ఒకటే ఒకటి సిగరెట్ డబ్బా, సిగరెట్ డబ్బా ఇచ్చినట్టు అంకుల్ ఓడిపోతాడు.
Concentrate, concentrate, come on, concentrate.
యాందిరయ్యా, యాన్ చేస్తున్నా?
అంకుల్ కాన్సంట్రేట్. एक डब्बा दिखा दो.
ఇచ్చే చెప్తే.
मुंह पे मारना देखो.
అంకుల్ 1
1 2 3 స్టార్ట్. అంకుల్ मुंह पे मारो, मारो.
అంకుల్ మారో.
అంకుల్ మారో.
మారో అంకుల్, మారో.
అరే మారే అంకుల్, మారే అంకుల్, అంకుల్ देखो देखो అంకుల్, అంకుల్ देखो देखो देखो.
ఆయన ఎదురుగా నిలబడి కత్తి రువ్వడానికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవడికి రా ధైర్యం ఉంది? ఆయన పులి.
వద్దు వద్దు అన్న, భుజాలు వద్దు, భుజాలు వద్దు, అంకుల్. అరే నీళ్ళు ఆపి, నీళ్ళు ఆపి అంకుల్, నీళ్ళు ఆపి.
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ
అంకుల్ నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
ఒక్క అడుగు, ఒక్క అడుగు ముందుకు వేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి.
అమ్మా అంకుల్.
మేకేలో అంకుల్.
బడబాగ్నికి చడివానకి దోస్తి, విధిరాతకి ఎదురీతకి దోస్తి.
Final round, final round.
Final నాకు.
ఓ అంకుల్ అలసిపోయాడు.
భుజాలతో పోరి. నాది కాదమ్మా.
తాగు, నీళ్ళు తాగు.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
1 2 3 start.
చూడు ఎట్లా match match match.
1 2 3 start.
అయ్యో, నవ్వు అన్న జోక్.
Stamina stamina. ఇచ్చేసింది అనుకో బాబు గారికి ఇచ్చే ఇచ్చే.
దంచు బేబే దంచు దంచు బేబే దంచు దంచు బేబే దంచు.
దబిడి
తిబిడే.
వచ్చేసి మన కోచ్ అనమాట. అంకుల్ మీరు నా కోచ్ కదా? మీరు నా కోచ్. అంకుల్ దగ్గర అయితే ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట నేను.
దా, దా, దా. రక్తం ఉడుకుతుంది.
దా. దా. పప్పి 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 పప్పి. రైట్.
కొడుకు పడిపోలా కొడుకు చంపకొద్దు. Same shot same shot.
పగిలిందా?
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
ఏమైందిరా?
క్యా అంకుల్? నాకు కొట్టినా నేను కొట్టినే.
ఏయ్, జోరు గట్టిగా.
అన్న ఇచ్చేసే ముఖం మీద. ఇచ్చేసి నేనేమన్నా. ఈ మధ్యడు ముఖం మీద కొట్టుకుని ఏమన్నా అనుకుంటే.
ఆర్క స్పందన మధ్యలో 5000 పోటీ అనమాట.
ఆటలు ఆటలు కొట్టుకుంటే ఎట్లుంటుందో మీకు చూపిస్తాయి. కోటర్లో ఏంటది?
వాళ్ళకి ఆల్రెడీ
వాటర్ ట్యాంక్ వస్తే కొట్లాడతారు.
స్పందనకు ఆల్రెడీ కోపం ఉంది 5000.
ఏం కోపం లేదు guys.
5000 కోపం ఎందుకంటే ఇమ్రాన్ ప్రేమతోటి 5000 ఇచ్చిండు హారికకి నిన్న. దానికి కూడా వస్తున్నామే, ఎందుకు ఇంత వస్తున్నా అర్థమవుతలేదు.
అంత లేదు.
5000 ఇచ్చినందుకు ఈమె బిర్యానీ తెప్పిస్తే ఆ బిర్యానీ కూడా సగం ఆమెనే తిన్నది. ఇమ్రాన్ 5000 ఇచ్చిందే బిర్యానీ తెప్పి అందరికని చెప్పి అది కూడా తినేసింది సగం. 1 2 3
5000 5000 5000.
ముఖానికి కొట్టుకోవాలి అంతే.
అట్లా కాదు.
ఇగో నేను కొట్టుకుంటే పట్టేసా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
సార్, ఆ బ్లౌజ్ ఒకసారి ఒకసారి.
ఏ, నువ్వు గట్టే తాగుతుంది మజా.
నాకే అమ్మ తల్లి.
ఏ నువ్వు గట్టి కొడుతున్నావు కాకు.
అవును, నా మూతి పగిలిపోతుంది. నేను పక్కకున్నా చూడండి గాయస్, ఆడు నన్ను ఎట్లా కొట్టేస్తుంది.
వస్తుంది నాకు.
5 minutes later.
ఇగో Babbu మా తరపు నుంచి వస్తుండు.
రెఫరీకి మారానే.
శరతన్న
నాడు 1 2 3
2, 3, స్టార్ట్.
Start start.
ఏయ్ ఇంకో ఏయ్ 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 ఏయ్
మాతో అంకుల్,
పొట్టిగా ఉన్న గట్టోడే వీడు, పొట్ట పగిలేలా నవ్విస్తుంటాడు.
come on
Babbu
ఏ కొట్టద్దు.
come on come on come on come.
Paparayudu Paparayudu.
ఏ అంకుల్ కావా అంకుల్?
ఏమైంది?
నేను
కుట్టు అంకుల్.
అరే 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 అన్నం బిల్లు, అన్నం బిల్లు. అరే అన్నం కూడా పంపి.
ఏ అన్నం కాదు, ఫస్ట్ లేచి కూర్చోబెట్టనా?
అన్నా నువ్వు ఛార్జీలో కూర్చుతావు అవురా?
అరే గుద్దలేనా నేను?
తీసానా
కూర్చొని ఏంట్రా నువ్వు?
క్యా అంకుల్?
ఎందుకు అంకుల్ లేచి కూర్చోబెట్టనా? లేస్తలేడన్నా Babbu, లేచి ఎత్తురా.
అమ్మో అరే గుద్దలేనా నేను?
అరే ఛార్జీలో కుడతావు అవురా నేను?
అంత తెలివి లేదా నాకు?
రే రే కూర్చోబెట్టరా.
Fan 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 ఫ్యాన్
water ఏడుంది? వాటర్ they.
నీళ్ళేపు నీళ్ళేపు.
అరే అన్నా
నువ్వు దూరం చేయి, దూరం చేయి.
అరే ఏమైంది అంకుల్?
అరే అట్లా కొడతా అవరా నువ్వు?
నేనేం చేయలేనా?
అవరా అరే బాబు వస్తా.
వస్తా, నీళ్ళే వస్తా, జల్దీ నీళ్ళే వస్తా.
నీళ్ళేపు నీళ్ళేపు.
అరే నువ్వు తాగుతున్నావు నీడికి?
అరే నీళ్ళే వాడుక, ఇలా నీళ్ళే ఖరాబైన నీళ్ళు మొన్నటివి
మంచి వాటర్ కదా.
వద్దు అరికా. అంకుల్ క్యా హువా?
అంకుల్ ఏమైంది?
బాత్ కరో, బాత్ కరో.
బాత్ కరో అంకుల్.
ఏ పాగల్ మారే మర్తడే.
ఛార్జ్ ఎందుకు కొట్టినవరా నువ్వు?
కొట్టలేదా నేను?
అరే అంత మజాక్ మజాక్ అంత సీరియస్ కొట్టేస్తావారా?
అబ్బా వీడియోలు ఉంటాయా చూడు, నేను కొట్టలే.
అంకుల్ అచ్చా కేలేనే జబ్ సే క్యా హువా అభి?
దమ్మొచ్చినట్టుంది, దమ్మొచ్చిందేమో అన్న.
నేను కొట్టలేదనా?
అరే ఏజ్డ్ పర్సన్ కదా రా, మెల్లగా ఆడాలా.
కొన్ని వాటర్ అన్న తీసుకురా.
పోయింది వర్షిత.
अंकल क्या हो रहा है इधर? दर्द दे रहा
Babbu ఇంకా రేపు ఫస్ట్ చూడన్నా
అరే ఎలా నువ్వు బాక్సింగ్ నేర్చుకుంటే అర్థం
అన్న, చూడన్నా
నిజమేనా?
నిజంగా మాట్లాడతలేడు,
అన్న సీరియస్ గా జోక్ కాదు.
ఏమన్నా చెప్పొద్దు.
భయం అవుతుంది అన్న.
ఇమ్రాన్ అన్నకి పిలుద్దామా? అన్న తిడతాడా నా అన్నకి తెలిస్తే.
నేను కొడుతుంటే కొడుతుంటే కొట్టేసిండు కిందికి.
తెచ్చిన అయితే.
ఆగు, గ్లాస్ పోసిండ్రి.
వాళ్ళు కొత్తగా అతను అంత అందరం మీద కొడుతున్నట్రా.
क्या हुआ बोलो, आपको कुछ भी हुआ तो आपका बेटा मारता हमको,
సబ్లో అందరినీ ఎలగొడేస్తాడు, ముందు Babbu ని లేపేస్తాడు.
सबको निकाल लेता,
నిన్ను అనుకోతున్నాను లేపేస్తాడు.
ఏం లే అన్న బోలో చెప్తాడు.
చెప్పలేదు కొట్టుకో.
ఎవరు తీసాడు?
ఈ Babbu వాడన్నా ఇట్లా ఇట్లా అనుకుంటే ఇట్లా గుద్దేసిండు,
ఏ కొట్టలేదా నేను? అంత చూడలేదా? నాకు అంకుల్ కొట్టద్దు, నేను కొట్టదు కొడతానా?
ఇట్లా సడన్ గా ఛాతీ మీద గుద్దిండు.
నువ్వు బాక్సింగ్ చేయి, అసలే బాక్సింగ్ నీ చెయ్యి ఆగట్లేదు ఈ మధ్య.
అరే కొట్టనా నేను?
అందరూ అంటున్నారు వాళ్ళ మీద ఇమ్రాన్ మీద కూడా చేస్తున్నాను అన్న మీద.
అయినా నీకు
యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన, నిజం చేస్తున్నాడు ఆయన, అర్థమవుతుంది నాకు.
యాక్టింగ్ బోల్ రా అంకుల్, आपको
ఏమైంది? యాక్టింగ్ చేస్తున్నావు?
పెయిన్ అయిందంట. కొట్టింది కాక ఇంకా వీడు యాక్టింగ్ అంటుండు అన్న ముంగటను.
కొట్టొద్దురా నువ్వు నేర్చు.
అరే నేను కొట్టలేదన్నా, నాకు అంకుల్ లేదా?
అరే కొట్టని పడిపోతారా?
అరే
మీద ఫ్రెండ్ చేస్తారా నేను?
నీ మీద ప్రాంక్ చేసిండంటే అంకుల్.
బక్రా బక్రా బక్రా.
అమ్మో
ఏం యాక్టింగ్ చేసావు?
మహానటి.
నేను ఫ్రెండ్ చేస్తా చూడు.
చేసినావు ఆల్రెడీ, ఇంకేం చేస్తావు?
చేసినావు, మస్తు చేసినావు.
అరే అది నేను ఎందుకు కొడతా అంకుల్ని? పడిపోయిండు. నవ్వు వస్తున్నా అబ్బా అంకుల్ యాక్టింగ్ అంటే. దాని తర్వాత మళ్ళీ ఇట్లా పట్టుకుని నాకు భయమైంది ఇక్కడ కూర్చొని.
అట్లుంటుంది అంకుల్ తోటి.
అసలే
తర్వాత భయం.
కొట్టినా అంకుల్ నేను?
అది లేకుంటే నేను ఎందుకు పడిపోయినా అది?
సరే అవి
యాక్టింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తుండ అంకుల్.
మళ్ళీ స్టార్ట్ చేసిండు అంకుల్ యాక్టింగ్.